హాయ్ అండి, నమస్తే. Welcome to village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ ఇడ్లీలోకి దోశల్లోకి మనం టేస్టీగా చేసుకునే allam pachadi ఎలా చేయాలనేది చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలు టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే మీరు హోటల్లో తిన్న allam pachadi టేస్ట్ అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి ఏ టిఫిన్లోకైనా సరే. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. అయితే ఎలా చేయాలనేది చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 15 ఎండుమిర్చి వరకు తీసుకున్నాను నేను ఇక్కడ. మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. నేనైతే 15 ఎండుమిర్చికి ఇక్కడ ఒక పెద్ద సైజు అల్లం ముక్క తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి దీనిలోకి యాడ్ చేసుకున్నాను. ఇలా అల్లం ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 2 స్పూన్ల ధనియాలు అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ధనియాలన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. ఇవన్నీ దోరగా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. దీనిలోకి 1 స్పూన్ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు మళ్ళీ తాలింపులో వేసుకుంటాము, కానీ ఇలా పచ్చడిలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసిన తర్వాత మొత్తం అన్నీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఫ్రై అయితే సరిపోతుంది. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇది బాగా చల్లారిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేయకూడదండి, మిక్సీ జార్ పాడైపోతుంది. చూడండి, ఇట్లా మొత్తం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 స్పూన్ల సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను టీ స్పూన్తో చెప్తున్నానండి సాల్ట్. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ ఏం వేయకూడదండి ఈ పచ్చడిలో. ఇది కనుక నిల్వ ఉండాలి అంటే వాటర్ వేసుకోకూడదు. మీకు అప్పటికప్పుడు తినాలి అంటే కనుక చింతపండుని నానబెట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే చింతపండుని డైరెక్ట్గా వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేశాక దీనిలోకి బెల్లం కుంది ఉంటుంది కదా, ఆ కుందిలో సగం వరకు పడుతుందండి. సగం బెల్లం వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఇలా మెత్తగా. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని ఇలానే స్టోర్ చేసుకోవచ్చండి, లేదంటే తాలింపు పెట్టి కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పచ్చడికి పోపు పెట్టేస్తున్నాను. అదే గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో 4-5 వెల్లుల్లి రెమ్మలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి 2 స్పూన్ల తాలింపులు అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. మీరు తినాలనుకున్నప్పుడు టిఫిన్లోకి కొంచెం ఒక గిన్నెలోకి తీసుకొని దానిలో హాట్ వాటర్ కలుపుకొని జోరుగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది ఎన్ని రోజులైనా సరే. మనం వాటర్ ఏం వేయలేదు కాబట్టి అస్సలు పాడవదు. చూడండి, ఇట్లా తాలింపు మొత్తం వేగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. పచ్చడి అంతా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే allam pachadi రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.